ఫ్రెండ్స్, నేను అందిస్తున్న వీడియోలు మీకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం లలిత్ కుమార్ కమిటీ యొక్క వివరాలను తెలుసుకుందాం. లలిత్ కుమార్ కమిటీని 1969లో ఏర్పాటు చేశారు. 1969 జనవరి 19న జరిగిన అఖిలపక్ష ఒప్పందం మేరకు తెలంగాణ మిగులు నిధుల వివరాలు, ముల్కీ నిబంధనలకు వ్యతిరేకంగా తెలంగాణలో పనిచేస్తున్న ఆంధ్ర ఉద్యోగుల వివరాలను అధ్యయనం చేయడానికి లలిత్ కుమార్ కమిటీని నాటి సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి ఏర్పాటు చేశారు. లలిత్ కుమార్ కమిటీ 1969 మార్చిలో తన యొక్క నివేదికను అందజేసింది. 1956 నవంబర్ 1 నుంచి 1968 మార్చి 31 వరకు తెలంగాణ మిగులు నిధులకు సంబంధించిన గణాంకాలను లలిత్ కుమార్ కమిటీ అందించింది. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి నాకు మరింత సపోర్ట్ అందజేయగలరు.